హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బిల్డప్ సూరిబాబుని. ఏంటి బిల్డప్ సూరిబాబు అనుకుంటున్నారా? నా పేరు సురేష్ అండి. కానీ బిల్డప్ సూరిబాబు అంటే బాగుంటుందని పేరు అలా పెట్టాను, అంతేగాని నేను బిల్డప్ ఏమనండి. మా వల్లూరు గ్రామంలో మా చిన్నతనంలో ఎప్పుడో ఒక వినాయకుడి గుడి ఉండేదండి, పాత గుడి. మాకు తెలియదు ఎప్పుడు కట్టారన్నదని. అప్పుడు ఎప్పుడో కొత్తూరు వారు కట్టించారంట. అలా ఆయన కుమారుడు కొత్తూరు భాస్కరరావు అని ఆయన వైజాగ్లో ఉంటారు. ఈ గుడి బాగోలేదని పెద్దలందరూ అంటుంటే పాత గుడి కదా కిందన అయిపోయిందంటే సరే అయితేనని ఆయన ఊళ్ళోకి వచ్చినప్పుడల్లా అందరూ చెప్తుంటే సరే అయితే కట్టిస్తాలేనని ఆ గుడి పడగొట్టేసి ఈ గుడి కట్టారండి. అదే ప్లేస్లోనే చాలా బాగా కట్టారండి గుడి. మాకు మేమే ఆశ్చర్యపోయాము. అంటే ఆయన ఒక్కడే డబ్బులు వేసుకుని కంతా ఆయనతోటే కట్టించాడు. కట్టించి ఆయన చాలా బాగా కట్టి రాతి విగ్రహం, గతి స్తంభం అది కూడా పెడదామని ఆలోచన వచ్చి గతి స్తంభం కూడా లేదండి మా ఊరికి. సరే అయితేనే ప్రజలందరూ ఊళ్ళో వాళ్ళందరూ గ్రామంలో చాలామంది మా ఊరికి గుడికి గతి స్తంభం లేదంటే సరే అది కూడా ఆయన సొంత సొమ్ముతో డబ్బులు ఖర్చు పెట్టి వేయించాడండి. సరే అయితే గది స్తంభం వేయాలంటే చాలా పాటించాలండి. అందుకని హోమాలు ఇవన్నీ తెలిసిన వాళ్ళు ఆయనకి బాగా పండితులు తెలిసిన అందరినీ తీసుకొచ్చి దగ్గరుండి అన్నీ ఆయనే సొంతంగా చేయడండి. అంటే ఊళ్ళో వాళ్ళు గ్రామ ప్రజలందరూ కలిపి ఆయనకి సహకరించారు. అంటే చాలా బాగా చేశారండి. గుడి చూస్తేనే మాకు చాలా అందంగా చాలా బాగా కట్టారండి. ఆ రోజు ఫస్ట్ రోజు హోమాలు చేశారు. రెండో రోజు రాతి విగ్రహాన్ని ఫస్ట్ రోజు హోమాలు చేశారండి. రెండో రోజు విగ్రహాన్ని ఊరంతా ఊరేగించాలని అంటే సరే అయితేనే ఊళ్ళో ప్రజలు బ్యాండ్ మేళాలతో అందరూ వచ్చి ఊరంతా ఊరేగించారండి. జనం అందరూ వచ్చారండి. మొత్తం ఆయనకి సహకరించి అన్ని దగ్గరుండి అన్నీ చేశారండి. ఊళ్ళో మొత్తం గ్రామాలు పెద్దలు కుర్రోళ్ళు మొత్తం అందరూ కలిపి మొత్తం ఊరంతా తిరిగి మొత్తం ఇంటి దగ్గర ఉన్న వీధుల్లో వస్తున్న ఆడవాళ్ళందరూ గణపతి వస్తుంటే అటు ముందు బిందెలతో నీళ్ళు వేసేవారండి. మొత్తం జనాలు అందరూ వచ్చి చాలామంది అండి. అసలు జనం మేమే ఆశ్చర్యపోయేంత జనం వచ్చారంటే రాతి విగ్రహం అండి. అది రాజమండ్రిలో ఎక్కడ తయారు చేసి తెచ్చారండి. తెచ్చి మన గుడికి ఇవన్నీ చేసి ప్రాణ ప్రతిష్ఠ ఇవన్నీ చాలా చేశారండి. రోజులు హోమాలు ఒక డైలీ హోమాలు చేశారు. ఒక 3 రోజులు హోమాలు చేసి ఇలాగా మన ఊరంతా ఊరేగించారండి. ప్రతి వీధి ప్రతి దిక్కునికి తీసుకెళ్లారండి. జనం కూడా <clears throat> ఎక్కడ ఉన్న వాళ్ళు కూడా బయట ఊర్ల నుంచి కూడా వచ్చేసారండి. మొత్తం ఇలా విగ్రహము గది స్తంభం వేస్తున్నారంటే మొత్తం అందరూ ఆడపిల్లల కాంచి అందరూ వచ్చారండి. వచ్చి ఊరంతా ఊరేగి మొత్తం అంతా తిరిగి తిరిగి మొత్తం ఏ వీధి వదలకుండా అన్ని వీధులు తిరిగారండి వల్లూరు గ్రామం అంతానే. ఈ మన ఊరికి గది స్తంభం లేదు, ప్రతి ఊరికి గది స్తంభం ఉందని అందరూ అనేవారు. అదిగో ఈ గుడి కడితే వేద్దాం, ఆ గుడి కడితే వేద్దాం అనేవారు. కానీ ఏ గుడి కట్టలేదు. కట్టారు కానీ గుడికే ఉన్నాను, ఏ గుడికి పడితే ఆ గుడికి వేయకూడదని సరే అయితే వినాయకుడి గుడి కడుతున్నారు కదా ఆ గుడి కన్నా వేద్దాం అని మాట్లాడి అన్నీ దగ్గరుండి చేసి మొత్తం ఊళ్ళో పెద్దలు కుర్రోళ్ళు అందరూ కూడా బాగా సహకరించారు ఆయనకి. అంతా ఆయనే చూసుకున్నాడండి, ఖర్చు అంతా ఆయనే పెట్టుకున్నారు, ఎవరిది ఏం లేదు. అంతా దగ్గరుండి అన్నీ జరిపించి మొత్తం జనంలో అన్నీ మొత్తం 3 రోజులు చాలా పండగలా చేశారండి. మొత్తం 3 రోజులు జరిగిందండి. 3 రోజులు పండగలా చేశారు. చూస్తున్నప్పుడే పక్కనే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మరెన్నో వీడియోలు నాకు ఇంకా ప్రోత్సాహం కలిగి తీసి పెట్టాలనిపిస్తుందండి. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బిల్డప్ సూరిబాబు అనే ఛానల్ మీ ఫ్రెండ్స్తో కూడా సబ్స్క్రైబ్ చేయించాలని కోరుతున్నానండి. ఓపెనింగ్ రోజునండి హోమాలు చేశారండి. ఆ రోజు ఉదయం వాళ్ళనండి గుడి కట్టించింది. ఆ కనిపిస్తున్నారు కదండి, వాళ్ళనండి మొత్తం హోమాలు చేశారండి. అది ఉదయం 6 గంటల నుంచి హోమాలు చేసి అప్పుడు విగ్రహ ప్రతిష్టాపన 7:15 చేశారండి గుడిలో. మొత్తం హోమాలు సెట్టింగ్ చూస్తే చాలా బాగా అనిపించిందండి, చాలా బాగుంది. మొత్తం ఒక హోమం ఒక కంసమైన ఇవి పెట్టి మొత్తం అంతా వచ్చారండి. జనం కూడా చాలామంది, మొత్తం ఈ ఊళ్ళో ఉన్న బయట నుంచి ఉన్న ఆడపిల్లలు, చుట్టాలు గిట్టాలు అందరూ కూడా వచ్చి ఈ గజస్తంభం గుడి ఓపెనింగ్లో కూడా అందరూ పాల్గొన్నారు. ఎవ్వరు కూడా రాలేదు అన్న వాళ్ళు ఎవరూ లేరు. మొత్తం అందరూ ఎక్కడ లేని ఆడపిల్ల మొత్తం అందరూ వచ్చి మన ఊర్లో గజస్తంభం వేస్తున్నారు, గుడి ఓపెనింగ్ చేస్తున్నారు, గుడి బాగా కట్టారని అదే ఆనందంతో మొత్తం జనం అందరూ వచ్చారండి. గర్భగుడిలో గణపతిని విగ్రహం పెట్టారండి లోపల 7:15కి కరెక్ట్గా ముహూర్తం. తర్వాత బయట కుడివైపు సరస్వతి దేవిని పెట్టారండి, ఎడమవైపు కుమారస్వామి విగ్రహం, రాతి విగ్రహాలు రెండు కూడా. ఫస్ట్ సిమెంట్తో చేయించాడంట ఆయన. ఆయన చేయిస్తే అసలు బాగోలేదని, నాకు నచ్చలేదని, ఆయనకి నచ్చలేదని అన్నీ అవి కూడా రాతి విగ్రహాలు రెండు కూడా కొన్నాడండి.
ఫస్ట్ అయితే మామూలు సిమెంట్తో చేసిన పెట్టారు, అవి నచ్చలేదు ఆయనకి అసలు. సరే అయితే దీనికి ఎందుకని ఆ విగ్రహంతో పాటే రాతి విగ్రహాలు రెండు తెప్పించాడండి. ఆ రోజు నవధాన్యాలు వేసి గది స్థాపనకి మొత్తం జనాలు అందరూ వచ్చారండి. కొబ్బరికాయలు కొట్టే వాళ్ళు కొబ్బరికాయలు కొడుతూనే ఉన్నారు. ఖాళీ అన్నది ఇవ్వలేదండి. వీడియో కూడా అలాగా ఏదో నేను అందినంత వరకే కవర్ చేసినంత వరకు తీసానండి ఇవన్నీ వీడియోలన్నీ. అలా ఒకరు తోసేస్తూ ఉన్నారు. జనం అయితే మామూలుగా రాలేదండి, చాలామంది వచ్చారు జనం, చాలా ఎక్కువ జనం వచ్చారు. మేమే ఆశ్చర్యపోయి ఇంత జనం వచ్చేసారా అమ్మ బాబోయ్ అని.
కానీ ఊళ్ళో పండగ జరిగితే.
ఈ మాత్రం సందడి, ఈ మాత్రం జనం ఉంటేనే కానీ ఆనందం ఉండదండి మనకి. కుర్రోళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేశారండి. ఇంత పండగ జరిగింది, చాలా బాగా సహకరించి అందరూ కూడా దగ్గరుండి అన్ని పనులు సక్సెస్ చేసి అన్నీ బాగా చేశారండి. స్తంభం ఎక్కడ ఎక్కడ తీసుకోవాలంటే టేకు కొందాం అనుకున్నారంటండి. టేకు అనుభూతికి ఆయనకి ఇక్కడి నుంచి తుని నుంచి వైజాగ్ వెళ్తున్నప్పుడు ట్రైన్లో ఎవరో పండితులు కలిసి ఇలాగ ఆయనకి తెలిసిన వాళ్ళతో మాట్లాడుతుంటే, అదేంటండి మీరు గజస్తంభం టేక్ అయితే బాగోదు, నాకు రాజమండ్రిలో తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఒక బృందం పార్వతీపురం అడవుల్లో వాళ్ళు అదే పని చేస్తుంటారు, మంచి ఉంది, ఇది కర్ర అయితే బాగుంటుంది, టేక్ వద్దని వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి ఆ కర్ర ఆర్డర్ ఇచ్చారండి. సరే అయితే అంతా మాదే ఖర్చు అంతా పెట్టుకుని మీ ఊరికి అప్పచెప్తే బాధ్యత మాదే వాళ్ళు తీసుకుని వెంటనే ఆర్డర్ ఇచ్చి ఆ కర్రని కరెక్ట్గా 10 రోజుల్లో అనగా తీసుకొచ్చి మొత్తం అంతా చేసి మా ఊరికి అప్పచెప్పారండి. అబ్బో చాలా ఈ కర్ర ఎలాగ వెయ్యాలి గదిస్తాము అనుకుని మేము ఆశ్చర్యపోయాం. ఆయన కొద్దిగా అన్నీ తెలుసండి, ఇక్కడే కదండి వైజాగ్లో కూడా ఆయన 2 గుళ్ళు కట్టాడంట. ఆ ఇన్ఫ్లుయెన్స్ వల్ల మీరు ఏం మాట్లాడొద్దు, కరెంటు వాళ్ళది జేసీబీ అది వచ్చిందండి క్రైను, అది వచ్చి వాళ్ళే తీస్తారు, మీరు ఏ ఎక్కువ కొద్దిగా దూరంగా ఉండండి జనాలతో చెప్పారు. మొత్తం అంతా అదే జేసీబీ తోటి మొత్తం అన్నీ చేయించి అన్నీ చేశారండి. కుర్రోళ్ళందరూ మేమందరూ చూసి జై గణపతి జై గణపతి అంటానే ఉన్నాం, కానీ అలా చూసామండి జనాలందరూ కూడా. జనాలు ఏది నమ్మితే అదే కదండి. ఒక ఆయన వచ్చి గజస్తంభం అక్కడ పెట్టబోతుకి దండం పెట్టుకున్నాడండి. ఇంక అందరూ తెలియదేముంది, ఒకళ్ళు పెట్టుకున్నారంటే అయితే మనం పెట్టుకోవాలని మొత్తం జనం అందరూ వచ్చి దండాలు పెట్టుకుని కొబ్బరికాయలు కొట్టి అసలు ఖాళీ లేదండి. జరగమన్నా జరగలేదు, ఓ ఎగబడిపోయారండి. జరగండి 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 అంటేనే జరగలేదు గజస్తంభం. ఏమో ఇగో చూడండి ఎంతమంది చేతులు వేసి చేతులు వేసి లాగుతున్నారు, కానీ పోళ్ళు జరగండి అంటే జరిగేవారు కాదు. అందరూ సహకరించి జాగ్రత్తగా గజస్తంభాన్ని అదే ప్లేస్లో చాలాసేపు టైం పట్టిందండి. కానీ అందరూ బాగా సహకరించారు. ఆ క్రైన్ వారు కూడా సరే అయితేనని బాగా.
గణేష్ మహారాజ్కే జై, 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 గణేష్ మహారాజ్కే.
మొత్తమైన గజ స్తంభం వేసామండి. గజ స్తంభం వేయగానే ఇంకా చాలా పని ఉందండి. ఏంటంటే తర్వాత అందరూ వచ్చి కొబ్బరికాయలు కూడా దండం పెట్టుకున్నారండి. పెట్టుకోగానే ప్రతి ఇంటి నుంచి అందరూ కూడా బూరెలు తెచ్చారండి. బూరెలు ఏంటంటున్నారా అంటే గుడికి ముందు గజ స్తంభానికి గుడికి కూడా అందరూ బూరెలు పైనుంచి వేస్తుంటే కింద నుంచి ప్రసాదాలు తీసుకునేవారండి. అందరూ తెచ్చారండి, చాలా జనం. మొత్తం అన్నీ వాళ్ళ గిరిగేస్తారని కలెక్ట్ చేసి మేము ఒక అండాలో వేసామండి. ఓ దాంట్లో అందరూ గుళ్ళోకి వచ్చిన వాళ్ళు అందరూ ఒక అండాలో వేసి తీసుకున్నామండి. అప్పుడు గుడి పైకి ఎక్కి మేము కుర్రోళ్ళందరూ కూడా ఒక నలుగురు కుర్రోళ్ళు గుడి పైకి ఎక్కి పైనుంచి పడిసేవారండి. అందరూ కింద నుంచి లేడీస్ అయితే చెంగిలెట్టేవారు. సంగిలెట్టుకుని ఎన్ని బూర్లు పడితే అన్నీ మాయ అన్నట్టు అన్నీ పడిసేవారండి. చాలామంది అండి. నాకు పడింది, నాకు పడింది బూర్లు అన్నీ అలా పైనుంచి గరిగేస్తూ ఉండేవాడు. లేడీసే సింగిల్ పడుతున్నారు కదా అని మా ఊర్లో మగవాళ్ళు కూడా మెల్లొట్టున్న టవల్ వేసుకుని మరీ టవల్తో కూడా పట్టిండ్రండి ఆడవాళ్ళతో పాటు. చాలా ఆనందంగా చాలా సంతోషంగా నవ్వుతూ చాలా ఎంజాయ్ చేసామండి గుడికైతే. ఊళ్ళో పెద్దలు కొంతమంది ఆయన గురించి కొన్ని మంచి మాటలు చెప్పారండి. ఇలాగా గుడి కట్టించారు ఈయన ఇలాగా అలాగా అని కొద్దిగా ఊళ్ళో పెద్దలందరూ ఒకరి తర్వాత ఒకరు వచ్చి ఆయన గురించి కొద్దిగా స్పీచ్ ఇచ్చి మాట్లాడి అన్నీ బాగా చేశారండి. అంతా బాగా జరిగిందండి. ఇది అంతా అయిపోయాక ఇంకేముంటుందండి, అన్నదానమే కదండి. ఇదిగోండి అన్నదానం మొదలయ్యిందండి. కరెక్ట్గా ఆ రోజు వర్షం అండి బాబు, ఎంత వర్షమో మాకే ఆశ్చర్యపోయాం. మామూలుగా లేదండి. గతి స్తంభం అలా స్థాపించి అలా పెట్టాము, వెంటనే స్టార్ట్ అయిందండి. అసలు తగ్గలేదండి బాబు వర్షం. అయినా కానీ జనం ఎక్కడ ఆగలేదండి, అలా జనం వస్తూనే ఉన్నారు. ఎక్కడ మాకు ఇబ్బంది కలగకుండా కుర్రోళ్ళు కూడా సహకరించారండి. అన్నదానం కూడా చాలా బాగా చాలా ఘనంగా జరిగిందండి. ఒక్కరు కూడా ఊళ్ళో వాళ్ళు కూడా బయట నుంచి వచ్చిన చుట్టాలు కూడా ఒక్కరు కూడా మిస్ అవ్వలేదండి. అందరూ భోంచేసి తృప్తిగా అందరూ తిని వెళ్ళారండి. వర్షం పడుతుంది ఏటని కూడా ఆలోచించలేదండి, కానీ అందరూ వచ్చారండి. గజస్తంభం మన గణపతి గుడి ఓపెనింగ్ అంటే జనం ఈ వర్షంలో ఏ వస్తారులే అనుకున్నాం, కానీ సంతర్పణ కూడా జనం కూడా బాగా అందరూ వచ్చి సహకరించారండి. మర్చిపోకండి, మన సబ్స్క్రైబ్ చేయండి.